రోడ్డు ప్రమాదాల నివారణ ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని ట్రాఫిక్ రూల్స్ పై, రోడ్డు భద్రతపై ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ప్రజలకు సూచనలు చేయాలని రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా, పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి కోరారు. అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బందితో రోడ్డు భద్రత, ట్రాఫిక్ రూల్స్ పై రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రామగుండం సిపి, పెద్దపల్లి డీసీపీ హాజరై రోడ్డు భద్రతపై, ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించారు. అనంతరం రామగుండం కార్పొరేషన్ సిబ్బందికి హెల్మెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector, Ramagundam commissioner Arunasri, Peddapalli A C P Gajji Krishna, Godavarikhani one town C I Indrasena Reddy, traffic పోలీసులు, సివిల్ పోలీసులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ కమిషనర్ రామగుండం గారికి, అలాగే ఆర్ఎంఓ మేడం గారికి, మిగతా ప్రభుత్వ అధికారులు,
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి
కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారికి మరియు కార్యక్రమం యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే లో తూతు మంత్రంగా చేస్తే సరిపోదు అనే ఉద్దేశంతో
మిగతా డిపార్ట్మెంట్ అందరూ కూడా పిలిపించి ఇక్కడ ఈ సమావేశం అక్కయ్య రమ్య ఇంకొక టెన్ టెన్ తీసుకొచ్చాం సార్. Thank you sir. ఈ టైంలో ఎంతో బిజీ ఉన్నప్పటికీ సార్ ఇక్కడికి రావడం మనందరి తరఫున కూడా.
అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీకు ఏసీపీ ట్రాఫిక్ కూలంకుషంగా చెప్పడం జరిగింది. మన హానరబుల్ సీఎం గారు, మా హానరబుల్ డీజీపీ గారు దీన్ని పన్నెండో తారీఖు నాడు లాంచ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మా సిపి గారు మమ్మల్ని వెన్నంటే ఉంటూ ఈ ప్రోగ్రామ్ని మినిట్ టు మినిట్ ఏ విధంగా చేయాలనేది రూపొందించడం జరిగింది. ఫస్ట్ మేము పెద్దపల్లి డివిజన్లో పెద్ద బొంకుర అనే విలేజ్ లో స్టార్ట్ చేసినాం సార్. అక్కడ విక్టిమ్స్ ని కూడా పిలిపిస్తే సార్ వాళ్ళ బాధలు చెప్పడం చాలా బాధాకరం అనిపించింది. లిటరల్లీ మాకు కూడా కళ్ళలో నీళ్లు వచ్చినాయి సార్. మా ఏసీపీ కృష్ణ గారు అయితేనేమి, నాకైతేనేమి. ఇక్కడ ఏంటంటే ఒక విక్టిమ్ చెప్తుంటే తను కుటుంబంలో ఒక కాల్ పోవడం జరిగింది సార్ యాక్సిడెంట్ లో. తను దాదాపు ఒక ట్వంటీ ల్యాక్స్ అప్ అయినరు. ఆ ఇప్పుడు వాళ్ళ ఇంటి సంపాదన అంతా ఇంట్రెస్ట్ కే సరిపోతుంది సార్. ఇంకో సెకండ్ విక్టిమ్ చెప్పడం జరిగింది సార్, వాళ్ళ బ్రదర్ చనిపోవడం జరిగింది. ఆ కుటుంబ బాధ్యత అంతా బ్రదర్ పైన ఉండే. ఆ అమ్మాయి పాపం సార్, నేను మా బ్రదర్ కి ప్రమాణం కూడా చేయించాను, హెల్మెట్ కంపల్సరీ ఉండాలని, ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలని, తాగకుండా ఈ మూడింటి మీద ఆమె ప్రమాణం చేయించుకుంటే అతను పాటించకుండా చనిపోతే ఆ కుటుంబం అంతా రోడ్డు పైన పడడం జరిగింది. అంటే ఈ ప్రోగ్రామ్ లో ఈ విక్టిమ్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది కాబట్టి వాళ్ళ బాధలు అనేది మేము అర్థం చేసుకున్నాం. దయచేసి మనం ఇదేదో మా ట్రాఫిక్ ఏసీపీ చెప్పినట్టు తూతు మంత్రంగా కాకుండా దీన్ని ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా పాటించాలి. దయచేసి తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
తెలుసు, ప్రతి సంవత్సరం ఇండియాలో యావరేజ్గా సిక్స్ ల్యాక్స్ చనిపోతున్నారు. ఒక టెన్ ల్యాక్స్ పైగా ఇంజురీస్ అవుతున్నాయి. యాక్సిడెంట్ జరగగానే కుటుంబాలు కూడా చాలా విచ్ఛిన్నం అయిపోతున్నాయి. అయితే ప్రస్తుతం ప్రపంచ మానవాళికి ఈ రోడ్డు ప్రమాదాల కంటే మించిన పెను ప్రమాదం మరొకటి లేదు. ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నాయి, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, తర్వాత మస్కిటోస్ వల్ల కూడా చాలామంది చనిపోతున్నారు, షుగర్, బీపీస్ వీటి వల్ల కూడా చనిపోతున్నారు. కానీ అన్యాయంగా నిర్లక్ష్యంగా వ్యవహరించి చాలామంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోవడం వల్ల కుటుంబాల కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. అలాంటి ప్రతి సంవత్సరం కూడా వాహనాల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నది. దీనివల్ల కూడా రోడ్డు ప్రమాదాలు విపరీతంగా అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతోటి వ్యవహరిస్తేనే ఈ యొక్క పెనుభూతాన్ని మనం ఆపే అవకాశం ఉంటుంది. ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని, జరుగుతున్న విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మన ఇండియాలో ఎరైవ్ ఎలైవ్ అనే ప్రోగ్రామ్. దీని కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే మీ
మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ అరుణాశ్రీ గారికి, డీసీపీ పెద్దపల్లి రామరెడ్డి గారికి, ఏసీపీ ట్రాఫిక్ గారికి, ఇతర అధికారికి, ఏసీపీ పెద్దపల్లి గారికి, అందరు అధికారి అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ కనుమ సంక్రాంతి, బిలేటెడ్ సంక్రాంతి. మీ అందరు ఈ సెలవు రోజులో కూడా వచ్చారు. First of all I must thank you all. ఎందుకు ఇది చాలా వాల్యుయబుల్ టైం. కానీ ఈ విషయం మనము ఏ విషయం ఈ రోజు డిస్కస్ చేస్తున్నాము, ఇది అందరికంటే ఇంపార్టెంట్. సెలవు వస్తది పోతది, కానీ లైఫ్ ఒకసారి పోయినా రాదు. I thank municipal commissioner గారికి ఇంత షార్ట్ నోటీస్ లో చెప్పినా కూడా అందరికీ పిలిస్తే ఈరోజు ఈ అవసరం వచ్చింది. ప్రభుత్వం ఆలోచన ఒకటే, ఒక విషయంకి ఒక డిపార్ట్మెంట్ పని ఉంటే అట్లా మనము అనుకుంటే సమాధానం ఉండదు. పోలీస్ వాళ్ళు చలాన్ కట్టుకోవచ్చు, ఫైన్ చేసుకోవచ్చు, జైలు కూడా పంపొచ్చు. కానీ ఈ చేసిన నిజంగా సమాధానం ఉంటుందా? ఎంతమందికి నమ్మకం ఉంది? బలవంతంగా చేసినా కొంత ఆగిపోతది, కానీ పూర్తిగా సమాధానం గురించి అందరికీ స్వేచ్ఛతో సహకారం కావాలి.
స్వేచ్ఛ అంటే ఫస్ట్ మనము ఒక ట్రావెలర్ గా అందరు ఏ పదవిలో ఉన్నా చిన్న పెద్ద అందరు మనిషి ఒక ట్రావెలర్ గా ఉంటారు. రోడ్డు మీద వెళ్ళే టైంలో మనము ఒక ట్రావెలర్ ఉంటాము. అప్పుడు ఫస్ట్ మనము మన సెక్యూరిటీ, మన సేఫ్టీ గురించి ఆలోచన చేయాలి. మనతో సహా పక్కన ఉన్న అందరు కో ప్యాసింజర్స్ గురించి ఆలోచన చేయాలి, చేసి చెప్పాలి. మీ దృష్టిలో తప్పు ఉంటే తప్పకుండా ఫైండ్ అవుట్ చేయండి. ఎందుకు ఈ సొసైటీలో ఇప్పుడు కూడా ఒక ప్రభుత్వం సంబంధించిన అధికారి చెప్పిన విషయం చాలా బలం ఉంటది. ఎంత డబ్బు ఉన్న మనిషి చెప్తే పబ్లిక్ వినరు. కానీ ఒక విలేజ్ సర్పంచ్, ఒక village worker, village level worker వెళ్ళినా కూడా, ఒక ఈవెన్ క్లీనింగ్ స్టాఫ్ వెళ్ళి చెప్తే ఆగు. పెద్ద పెద్ద బండి వాళ్ళు, క్రోర్ రూపీస్ ఉన్న బండి వాళ్ళు మన ఒక స్టాఫ్ వెళ్ళి చెప్తే ఆగు, ఆపుతారు. ఆపుతారా లేదా? ఇది మీకు బలం ఉంది, ప్రభుత్వంకి మీరే ఫేస్ ఉన్నారు. ఆ కారణంతో మనం మొత్తం సమష్టికరంగా అందరికీ పిలిచి ఈ విషయంలో మాట్లాడాలి, అవగాహన ఉండాలి, అవగాహనతో సహా యాక్షన్ ఉండాలి. పని ఉంటేనే రిజల్ట్ ఉంటది. మన అందరికీ మంచి తెలిసింది, ఇది కరెక్ట్ విషయం లేదు, అది చేయకండి, కానీ మేము చేయము, కానీ వేరే వాళ్ళకి ఆపము. అట్లా ఉంటే కూడా మీరు ఒక టెన్ మెంబర్ ఉంటే సొసైటీలో థౌజండ్ మంది ఉంటారు. మీరు నైన్ హండ్రెడ్ నైన్టీ మెంబర్కి వదిలిపెడితే ప్రాబ్లం అట్లానే ఉంటది. ఉన్న మీకు ఉన్న బలం, మీకు ఉన్న గౌరవం, మీకు ఉన్న పబ్లిక్ లో రెస్పెక్ట్ వాడుకుండి వాడుకుంటే మీరు వాళ్ళకి గైడ్ చేయండి తప్పకుండా. అందరికీ ఇది ఒక పెద్ద సోషల్ రెస్పాన్సిబిలిటీ. అదే విధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్.